Hi friends, ఈరోజు టమాటా వంకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. సహజంగా అందరికీ వంకాయ టమాటా అంటే చాలా ఇష్టంగా తింటారు. కానీ ఎలా తయారు చేయాలో కొంతమందికి తెలియదు కదా. నేను చేసే పద్ధతిలో చూస్తేనైతే చాలా ఈజీగా తొందరగా కుక్ అవుతుంది. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. అందులో జీలకర్ర, ఆవాలు మనం పోపు చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి.
ఈ పచ్చిమిర్చి అనేది ఫ్రై అయిన తర్వాత మనం
ఇది పచ్చిమిర్చి అనేది కొంచెం గోలాలి అన్నమాట. ఆనియన్స్ అనేది వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అని వేసుకోవాలి. తర్వాత కచ్చాపచ్చగా దంచిన ఎల్లిపాయ అనేది వేసుకోవాలి. ఈ ఎల్లిపాయ వేస్తుంటే భలే స్మెల్ వస్తుంటుంది కదా. ఇవన్నీ కాసేపు ఫ్రై అయ్యాక అందులో పసుపు వేసి కాస్తంత మనం కొంచెం కలుపుకోవాలి. తర్వాత వంకాయలు అనేది మనం వేయాలి. ఈ వంకాయలు కొంచెం 5 మినిట్స్ అని ఫ్రై చేయాలి. ఈ వంకాయలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, కొంచెం అడుగంటకుండా చూసుకోవాలి. తర్వాత కాస్తంత ఉప్పు వేసుకొని సరిపోయినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ వంకాయలను మనం ఉప్పు కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ వంకాయలు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని మనం వేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని కూడా మనం వంకాయతో పాటు కలపాలి. ఇలా కలిపిన తర్వాత కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. ఫ్రై అయిన తర్వాత ఇందులో కాస్తంత కారపొడి వేసుకోవాలి. మనకు సరిపోయినంత కారపొడి వేసుకోవాలి. తర్వాత మనం కలుపుకున్న తర్వాత కొంచెం ఇంకో కారపొడి వేసినాక కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఫ్రై అయిన తర్వాత మనం చూద్దాం. ఇలా టమాటా వంకాయ పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత కాస్తంత కస్తూరి పొడి, కొత్తిమీర వేసుకొని మళ్ళీ 5 మినిట్స్ కలుపుకున్న తర్వాత టమాటా వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో. Thank you for watching. Please subscribe my channel.